నమస్తే, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ముందుగా గంట గుర్తు నొక్కండి, మన వీడియోని ఇష్టపడండి, ఇష్టపడి పది మందికి పంచండి. నచ్చితే పది మందికి పంచండి, నచ్చకపోతే ఇరవై మందికి పంచండి. మరి మీ యొక్క అమూల్యమైన సలహాలు సూచనలు మాత్రం ఏమాత్రం మర్చిపోవద్దు. కింద వాక్యాల పెట్టే ఉంటుంది, చెప్పండి. అయితే రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రదన గ్రామ పాఠశాలకు ఎంతోమంది సహకరించారు. నాకు కొన్ని పేర్లు గుర్తుకున్నాయి. ఇంకా ఎవరి పేర్లైనా ఉంటే వారు చేసిన సహాయాన్ని, అంటే కొన్ని పేర్లు ఎందుకు గుర్తున్నాయంటే కొంతమంది అప్పుడు కనిపిస్తూ ఉంటారు. వారి పేర్లు కొంచెం ఎక్కువ దానం చేయడం వల్ల కూడా వారి పేరు బయటకు వస్తుంటుంది. కొంతమంది వారికి తోచిన చిన్న సహాయమైనా మరి వారు కొంతమంది పేరు చెప్పుకోరు. నాకు కూడా అన్నీ తెలవాలని కూడా లేదు. తెలిసిన వరకు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. తెలియని వాళ్ళు ఎవరంటే ఉంటే కూడా వాట్సాప్కు పలానా వారు పలానా స్కూల్కి చేశారు, వారి గురించి కూడా చెప్పండి అని మీరు నా వాట్సాప్ సమూహానికి సందేశం పంపించినచో నేను దాన్ని మీకు అందరి కూడా పంచే ప్రయత్నం చేస్తాను. మరి ఇప్పుడు మరొక వ్యక్తి కూడా మన పాఠశాలకు, అంటే మనం అంటే మనం మనం చదువుకున్న పాఠశాలకు, మన పిల్లలు చదువుతున్న పాఠశాలకు మరి ఈ మధ్య కాలంలోనే ఆ కిటికీలు, ఆ దర్వాజలు, ఈ గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి అలాగ ఉంటుంది కనుక, వాటికి భద్రత కరువు ఉంటుంది కనుక, వాటి పర్యవేక్షణ కూడా తక్కువ ఉంటుంది కనుక అవన్నీ ఎక్కువ ఈ మధ్య కాలంలో స్కూల్కు కిటికీలు లేకుండే, దర్వాజాలు లేకుండే, అవి రకరకాల పనులు ఉంటుండే. ఈ గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ కూడా పంపించే నిధులు చాలా తక్కువ. గవర్నమెంట్ పొంకనాలు కొడుతుంది కానీ వాళ్ళు అన్నది ఏది అంటే ఒక పది చెప్తే ఒక ఐదు నెరవేరుస్తారు, ఇంకా ఐదు నెరవేర్చరు. అది మరి స్కూల్కి ఎన్నో చేస్తామని అంటారు కానీ ఏమి చెయ్యరు. కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని చెయ్యరు. కావున ధర్మదాతలు ఎవరైనా ఆ మిగిలిన పనులు కూడా మన ఊరు, మన స్కూల్, మన బడి కనుక చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, చేయాలి కూడా. మరి చాలామంది అంటుంటారు, వీడియో ఎక్కువ నిమిషాలు మాట్లాడుతున్నావు, రెండు నిమిషాల్లో ముగించమని అంటారు. అది సాధ్యం కాదండి. ఎందుకంటే ఒక మహానుభావుడు వారి రెక్కల కష్టాన్ని, ఒక కష్టాయుతాన్ని ఒక స్కూల్కి అయినా, గుడికైనా, బడికైనా, మరొక నిరుపేద విద్యార్థులకైతే ఇంకెవరికైనా ఇచ్చేటప్పుడు వారి గొప్పతనాన్ని వెయ్యి నోట్ల పొగిడినా తక్కువే. వారి పరిచయం కూడా చేయవలసిన అవసరం ఉంటుంది. ఏదో మనమంతా short cut shorts charts short cut జీవితంలో అలవాటు పడిపోయాం కనుక కొంచెం ఓపికతో చూడండి. మరి నా పొరపాటును సరిదిద్ది ఇంకా మంచిగా మాట్లాడే విధంగా ప్రోత్సహించండి. అయితే మరి ఈ మధ్య కాలంలోనే ఎన్నెడ్ల రాజేందర్ రెడ్డి గారు, మరి వారు కూడా వారిని పెదరాజు అని అంటారు. ఎన్నెడ్ల రాజేందర్ రెడ్డి గారు కూడా ఈ మధ్య కాలంలోనే స్కూల్ యాజమాన్యాన్ని సంప్రదించి ఆ కిటికీలు, ఆ దర్వాజలు అవి ఏమన్నా మైనర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే పూర్తిగా నా సొంత నిధులతోటి చేస్తానని చెప్పి చేయించడం జరిగింది. మరి వారు కూడా సుమారుగా పెద్ద ఎత్తున్నే ఖర్చు పెట్టి ఆ కిటికీలు, తలుపులను కూడా చేయించడం జరిగింది. వారికి కూడా Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిగి మరి చిన్నదన పాఠమిన పాఠమి చిన్నదన బడికి, గుడికి తమ వంతు మీకు తోచిన సహకారాన్ని, అక్కడ ఏమేమైతే సౌకర్యాలు లేవో, మనిషి అయి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ. మనం వస్తూ ఉంటాం భూమిపైకి, మళ్ళీ వెళ్తూ ఉంటాము. మనకు సాధ్యమైనంత వరకు మనము ఏదో ఒకటి మంచి పని చేస్తూ, అన్ని మంచి పనులు చేయలేము అన్నీ కనుక వీలైనంత వరకు మనకు ఉన్న నిధుల నిధులతోటి, ఉన్న డబ్బుతోటి, ఆ భగవంతుడి సమకూర్చిన డబ్బుతోటి మనము బడికి, గుడికి రెండు దృష్టి పెట్టుకోండి. అటు బడికి, ఇటు గుడికి, ఒక సంవత్సరం బడికి, ఒక సంవత్సరం గుడికి అందించే ప్రయత్నం చేస్తారని నేను మనసావాచ కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ఎన్ఎల్ రాజేందర్ రెడ్డి గారు కూడా మరి బడికి, గుడికి వారికి తోచిన విధంగా ప్రతి ఏటా ఏదో ఒక రకంగా సహాయక సహకారాలు అందిస్తూ మరి వారి ముద్ర కూడా తనదైన ముద్రను గ్రామం పైన నెలకొల్పుకోవాలని, మనము ఉన్నా లేకపోయినా మరి పది మంది మనం గుర్తించుకోలేలా పనులు చేయాలనేది నా సద్భావన, సదాలోచన. వారు కూడా మరి స్కూల్కు ఈ మధ్య కాలంలోనే వారి సొంత ఖర్చుల నుండి, ఎలాంటి పదవి లేకపోయినా వారి సొంత నిధుల నుండి, సొంత ఖర్చుల డబ్బుల నుండి మరి స్కూల్లో కొన్ని మైనర్ మైనర్ రిపేరింగ్లన్నీ కూడా చేయించడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ ద్వారా. మరి బడికి, గుడికి మర్చిపోకండి, మీకు తోచే సహకారాన్ని అందిస్తూ ఉండండి. అదేవిధంగా వారికి కూడా, వారికి, వారి పిల్లలకు, వారి కుటుంబ సభ్యులకు, వారి ధర్మపత్నికి అందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా మనసా వాచ ఆ శ్రీమన్నారాయణ ఆశీర్వాద ఆశీర్వచనాలు కలగాలని, ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై భారత్ మాత.